నమస్కారం అండి. నేను మీ అందరి డాక్టర్ కొమ్మనాపల్లి విష్ణుమూర్తి, ఎండి న్యాచురోపతి. ఈరోజు చాలా అరుదైనటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని మన ఇంటిలోనే తయారు చేసుకునే విధానం చెప్తున్నాను. దేనికి అని అంటే తల తిప్పు, కళ్ళు తిరగడం, నీరస పడిపోవడం, కూర్చొని లేచినా పడుకొని లేచినా కళ్ళు తిరిగియడం, బీపీ డౌన్ అయిపోవడం, రక్తహీనతతో కూడా ఈ విధంగా జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే అజీర్ణ సమస్యలు, పైత్యము, వికారము, వాంతి వచ్చినట్లుగా ఉండడము, ఇలాంటి సమస్యలకు కూడా ఈ ఔషధం చక్కగా పనిచేస్తుంది. ఏం చేస్తారంటే రోజు రాత్రి పడుకునే ముందు చెంచాడు జీలకర్ర చెంచాడు నిమ్మరసములో నానబెట్టండి. ఉదయాన్నే పరిభాగాన బ్రష్ చేసిన వెంటనే ఈ ఔషధాన్ని నమిలి మింగేసి అవసరమైతే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు తాగండి. ఇంకా మీకు కావాలనుకుంటే మనం ఇంట్లో వాడుకునే సాల్ట్ కానీ మీరు వాడుకోవచ్చు. ఇలా 7 రోజులు ప్రతిరోజు రాత్రి నానబెట్టడం, ఉదయాన్నే పరిభాగాన తినడం. అక్కడికి గంట పోయిన తర్వాత మీకు ఏదైనా టీ అలవాటు ఉంటే టీ తాక్కోవచ్చు.